నిన్న జూబ్లీహిల్స్ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఏదైతే తెలంగాణ ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి గారు దేశ ప్రతిష్టను అగౌరవపరుస్తూ ఏదైతే త్రివిధ దళాల పోరాటాన్ని కించపరుస్తూ అనుచిత వాక్యాలు చేయడం వల్ల రాష్ట్ర వ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు పిలుపు మేరకు కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా కూడా ఈ నిరసన కార్యక్రమాలను చేపట్టడం జరుగుతుంది ఏదైతే ప్రాణాలకు వడ్డి ఆపరేషన్ సింధూరులో పాకిస్తాన్లో ఉన్నటువంటి ఉగ్రవాదులను చెండాడినటువంటి భారత త్రివిధ దళాలను కించపరుస్తూ దేశ సౌ ఏదైతే సౌభాగ్యాన్ని దేశ సమైక్యతను ఏదైతే దేశ ప్రజలందరినీ కూడా కించపరిచే విధంగా పాకిస్తాన్ పరాయి దేశానికి వత్తాసు పలుకుతూ ఈనాడు ఒక సీఎం హోదాలో ఉండి సిగ్గుచేటుగా మాట్లాడిన మాటలు ఇది దేశ ప్రజలు కానీ తెలంగాణ ప్రజలు కానీ క్షమించరు సీఎం రేవంత్ రెడ్డి గారు ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వంలో చీత్ లోపలే ఉంది భారతదేశాన్ని విచ్ఛిన్నం చేయాలనే అంశాన్ని ఏదైతే రాహుల్ గాంధీ గారు విదేశాల్లో పోయి భారతదేశాన్ని కించపరిచే విధంగా మాట్లాడడం అదే రీతిలో ఈనాడు సీఎం గారు కూడా నిన్న ఓట్ల కొరకు దిగజారి దేశ భద్రతను కూడా కించపరిచే విధంగా మాట్లాడడం సరైనది కాదు ఓట్లు వస్తే పోతే ఒక మత ఒక మతానికి చెందిన ఓట్లను లబ్ధి చేకూర్చడం కొరకు ఒక్క ఏదైతే బై ఎలక్షన్ ఒక ఎమ్మెల్యే సీటు కొరకు దేశ ప్రతిష్టను ఏదైతే త్రివిధ దళాల సైనికులు ప్రజల ఆత్మ గౌరవాన్ని దిబ్బతీసేందుకు మాట్లాడినటువంటి సీఎం రేవంత్ రెడ్డి తక్షణమే తెలంగాణ ప్రజలకు భారతదేశ ప్రజలందరికీ కూడా వెంటనే క్షమాపణ చెప్పి చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాలని లేదంటే తెలంగాణ ప్రజలు భారతదేశ ప్రజలు నేను క్షమించరు ఇలాగే వెనక్కి తీసుకోపోతే భారతీయ జనతా పార్టీ నిన్ను గుంజీలు తీసేదాకా ఈ భారతదేశ పైన కానీ భారతదేశ త్రివిధ దళాలపైన కానీ భారతదేశాన్ని కించపరిచే విధంగా మాట్లాడితే నిన్ను గుంజీలు తీపిస్తాం భారతీయ జనతా పార్టీ తరఫునని భారతీయ జనతా పార్టీ తరఫున హెచ్చరిస్తున్నాం